సాధారణంగా మనకు ఇస్లామిక్ దేశాలు అనగానే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, ఇరాన్, ఇరాక్ వంటి దేశాలే గుర్తుకు వస్తాయి. అయితే ఈ దేశాల్లో షరియా చట్టం అమలులో ఉండటం వల్ల కేవలం ముస్లింలే ఎక్కువగా ఉంటారు. వేరే ఏ మతం వారు కూడా ఈ ప్రాంతాల్లో బ్రతకలేరు. దీనివల్ల ఇవి చాలా ప్రమాదకరమైన దేశాల లిస్టులో చేరిపోయాయి. ఒకవేళ ఈ ప్రాంతాలలో హిందూ దేవాలయాలు కానీ చర్చిలు కానీ ఉంటే వాటిని నాశనం చేసే వరకు నిద్ర కూడా పోరు. కానీ ఇలాంటి ఒక ఇస్లామిక్ దేశంలో మాత్రం దీనికి విరుద్ధంగా మసీదులతో సమానంగా హిందూ దేవాలయాలు ఉండి ఇప్పటికీ ఆ దేవాలయాలలో పూజలు జరుగుతూనే ఉన్నాయి. అసలు ఏంటి ఆ దేశమని ఆశ్చర్యపోతున్నారా? అదే uzbekistan. అయితే చూడ్డానికి ఎంతో అందంగా ఉండే ఈ దేశం ఇతర ఇస్లామిక్ దేశాల కన్నా ఎందుకు డిఫరెంట్గా ఉంది? ఇక్కడి దేవాలయాలను ఎవరు కట్టించారు? ఈ దేశంలోని చట్టాలు ఎందుకు అంత కఠినంగా ఉంటాయి? ఈ దేశంలోకి మనం వెళ్తే చావు తప్పదా? ప్రమాదకరమైన ఈ ఇస్లామిక్ దేశంలో అంతమంది హిందువులు ఎలా బ్రతుకుతున్నారు? అక్కడ అమ్మాయిలకి పెట్టే భయంకరమైన రూల్స్ ఏంటి? పెళ్లి చేసుకోవాలంటే ఆ పని చేయాల్సిందేనా? అనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రపంచంలోని ఎన్నో ప్రమాదకర దేశాల్లో uzbekistan కూడా ఒకటి. ఇది ఆసియాలో దాదాపు నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల చదరపు కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్న ఒక అందమైన ఇస్లామిక్ దేశం. ఈ దేశం నలువైపులా కజకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, కిర్గిజ్స్తాన్, తుర్కెనిస్తాన్లు సరిహద్దులుగా ఉన్నాయి. దాంతో అనేక టెర్రరిస్ట్ గ్రూపులు కూడా ఇక్కడ మనకు కనబడుతూ ఉంటాయి. దానితో ఒకప్పుడు నిత్యం అల్లర్లతో, బాంబు పేలులతో దేశం మారుమ్రోగిపోయేది. దాంతో ఈ దేశం వారు ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం తన బలగాలతో ఎప్పుడు భద్రత కల్పిస్తుంది. దానివల్ల కొంతకాలంలోనే ఈ దేశంలోని టెర్రరిస్ట్ గ్రూపులు అన్ని నాశనమైపోయాయి. ఇక అప్పటి నుండే ఈ దేశం గురించి అందరికీ తెలిసి ఈ ప్లేస్ టూరిజంకి మెయిన్ డెస్టినేషన్గా మారింది. దాంతో ఇక్కడి వందల సంవత్సరాల పురాతనమైన సమాధులు, మసీదులు, రెజిస్టాన్ స్క్వేర్, ఇంకా సిల్క్ రోడ్ వంటి వాటిని చూడడానికి ప్రతి సంవత్సరం కొన్ని మిలియన్ల మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ దేశంలోని పురాతన కట్టడాలు, ఇక్కడి వాస్తుకళ మిమ్మల్ని పాతకాలంలోకి తీసుకువెళ్ళిపోయి ఆ మహామహారాజుల కాలంలోని రాజభవనాల్లో ఉన్నామా అనే ఫీలింగ్ వస్తుంది. ఇక ఈ దేశంలో సుమారు మూడు కోట్ల మందికి పైగా ప్రజలు నివసిస్తున్నారు. ఇక్కడ ప్రజలు ఎక్కువగా ఇస్లాంని అనుసరిస్తారు. ఇక్కడి అధికారిక భాష ఉజ్బెక్. కానీ చాలా మంది ప్రజలు ఇక్కడ రష్యన్ లాంగ్వేజ్ లో కూడా మాట్లాడతారు. దీనికి కారణం ఈ దేశాన్ని చాలా కాలం పాటు రష్యా పరిపాలించడమే. ఉజ్బెకిస్తాన్లో చలామణి అయ్యే కరెన్సీని సోమ్ అని పిలుస్తారు. మన భారతదేశపు ఒక్క రూపాయి దాదాపు పదిహేను వందల సోమ్లకి సమానం. నిజానికి ఇది చాలా తక్కువ విలువ. అందుకనే ప్రతి సంవత్సరం చాలా మంది టూరిస్టులు ఈ దేశం యొక్క అందాన్ని ఆస్వాదించడానికి ఇక్కడికి వస్తారు. ఈ దేశంలోని పురాతన నిర్మాణాలు ఇంత అందంగా ఉండడం వల్లే ఈ దేశం బాగా ఫేమస్ అయింది. అంతేకాదు, ఈ దేశానికి ఉన్న ఇంకొక స్పెషాలిటీ వల్ల కూడా ఈ దేశం ఫేమస్ అయింది. అదే ఇక్కడి ప్రజల ఆతిథ్యం. అవును, uzbekistan ప్రజలు టూరిస్టులను చాలా గౌరవంతో, ఎంతో ఉత్సాహంతో welcome చెప్పి మిమ్మల్ని వారి కుటుంబంలో ఒక్కరిగా భావిస్తారు. ముందుగా వీరు తమ అతిథులకు uzbekistan సంస్కృతికి ఒక చిహ్నమైన సాంప్రదాయ టీతో స్వాగతం పలుకుతారు. అయితే ఇంత అందమైన దేశంలో మీకు తెలియని ఎన్నో ఆశ్చర్యపరిచే సంప్రదాయాలు, చట్టాలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. నిజానికి ఈ దేశం అటువంటి నియమాలు, చట్టాలు ఇంకా సంప్రదాయాలను ప్రపంచానికి తెలియకుండా దాచిపెడుతుంది. అవును, మీరు విన్నది నిజమే. బయటకు చెప్పని ఎన్నో రహస్యాలు ఉన్న ఇస్లామిక్ దేశం ఈ uzbekistan. ఇంతకుముందు ఉజ్బెకిస్తాన్లో అమ్మాయిలు హిజాబ్ వేసుకోకుండా ఇంటి నుంచి బయటకు వెళ్ళడానికి, నచ్చిన బట్టలు వేసుకోవడానికి అనుమతి లేదు. ఇంకా అమ్మాయిలకు తమ జీవిత భాగస్వామిని ఎన్నుకునే హక్కు కూడా ఇక్కడ లేదు. కుటుంబ సభ్యులు ఎవరిని చూపిస్తే వారినే మారు మాట్లాడకుండా చేసుకోవాలి. అంతేకాకుండా ఇంతకుముందు అమ్మాయిలు జాబ్ చేయడానికి కూడా అనుమతించేవారు కాదు. కానీ ఇక్కడి అబ్బాయిలు మాత్రం ఎంతమందినైనా పెళ్లి చేసుకునే హక్కు ఆ దేశం కల్పించింది. కానీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇక్కడి మహిళల హక్కులు కొంతవరకు ఇంప్రూవ్ అయ్యాయి. ప్రభుత్వం మహిళలకు విద్య, ఉద్యోగం, సామాజిక స్వేచ్ఛ వంటి అనేక విధానాల్ని అమలు చేయడంతో వారి పరిస్థితి కొంతవరకు మెరుగుపడి ఇప్పుడు అమ్మాయిలు హిజాబ్ మాత్రమే కాకుండా తమకు నచ్చిన బట్టలు వేసుకొని రిలీజియస్ ప్లేస్ కి వెళ్లేందుకు పూర్తిగా ఫ్రీడమ్ ఇచ్చారు. అయినప్పటికీ ఇక్కడ అమ్మాయిలు ఎక్కువగా బుర్కా లేదా హిజాబ్ వేసుకునే మతపరమైన ప్రదేశాలకు వెళ్తారు. ఎందుకంటే uzbekistan మహిళలు తమ మతాన్ని అంత బాగా గౌరవిస్తారు. అంతేకాదు, ఈ దేశంలోని మహిళలు చదువుకొని మంచి ఉద్యోగాలు చేసి గవర్నమెంట్లోని ముఖ్యమైన పదవులను కూడా పొందొచ్చు. అలా మహిళలకు పూర్తి స్వేచ్ఛని ఇచ్చే ఇస్లామిక్ దేశంగా ఈ uzbekistan మారింది. ఇక్కడి చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. ఈ దేశంలో హోమోసెక్షువల్ కూడా నిషేధం. మరియు ఈ దేశంలో ఇరవై సంవత్సరాల కంటే తక్కువ వయసు వారు ఆల్కహాల్, సిగరెట్లు, డ్రగ్స్ తీసుకోవడం కూడా పూర్తిగా నిషేధం. ఒకవేళ మీరివి తీసుకుంటూ దొరికితే మీకు జైలు శిక్ష తప్పదు. అందుకే ఇక్కడి సమాజం క్రమశిక్షణ ఇంకా నైతికతలను తప్పనిసరిగా పాటిస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ దేశానికి వెళ్తే ఈ విషయాలు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. అయితే ఇక్కడ మనకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే uzbekistan దేశంలో ఇప్పటికీ హిందూ దేవులని ఇంకా దేవతల్ని పూజిస్తారు. ఈ దేశంలో చాలా గుడులు ఇంకా దేవతల్ని పూజించే కొన్ని ప్లేసెస్ ఎన్నో మనకు కనబడతాయి. పురాతన కాలంలో భారతదేశం ఇంకా ఆసియా మధ్య ట్రేడింగ్ జరిగేటప్పుడు భారత సంస్కృతి కొంత అక్కడ కూడా మొదలైంది. అందువల్లే ఉజ్బెకిస్తాన్లోని కొన్ని భాగాలు చారిత్రాత్మకంగా భారత్తో దగ్గర సంబంధం కలిగి ఉన్నాయి. అందుకే ఇక్కడ మన హిందూ మతం, మన సంస్కృతి ప్రభావం కనిపిస్తుంది. సమర్ఖండ్ అనే ప్రాంతంలో అయితే హిందూ మతానికి సంబంధించిన ఆచారాలు అలాగే పండుగలు కూడా జరుపుకుంటారు. ఇక ఉజ్బెకిస్తాన్లో చెప్పుకోవాల్సింది ఇక్కడి రాజధాని తాష్కెంట్ సిటీ. ఈ సిటీ పెద్ద పెద్ద బిల్డింగ్స్తో చుట్టూ చాలా ఆహ్లాదకరంగా ఉండే గ్రీనరీతో చాలా క్లీన్ గా ఉంటుంది. ఇలా ఈ దేశంలో బాగా ఫేమస్ అయిన ఈ తాష్కాండ్ సిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో స్థాపించబడింది. ఇక్కడ మెట్రో స్టేషన్ అయితే మిమ్మల్ని చూపు తిప్పుకొనివ్వదు. ఈ స్టేషన్ పైన ఉండే సీలింగ్ ని మార్బుల్స్ తో కట్టారు. అలాగే దీని అందమైన స్టాండ్లియర్స్ తో అలంకరించడంతో ఇది ఒక రాజభవనంలా మనకు కనిపిస్తుంది. అందుకే ఇది ప్రపంచంలోని అత్యంత అందమైన మెట్రో స్టేషన్లో ఒకటైంది. ఇక ఇందులో ట్రావెల్ చేయడం నిజంగా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. మీరు ఎప్పుడైనా టాష్కెంట్ ని విజిట్ చేయడానికి వెళ్తే ఈ మెట్రో స్టేషన్ ని తప్పకుండా చూడండి. అంతేకాకుండా ఈ దేశ ప్రజలు తమ పండుగల్ని చాలా వైభవంగా, ధూమ్ధామ్గా జరుపుకుంటారు. అందులో ఒకటి న్యూ ఇయర్. ఈ దేశ ప్రజలు న్యూ ఇయర్ పండుగని నవ్రోజ్ అని పిలుస్తారు. ఈ పండుగను ఉజ్బెకిస్తాన్లోనే కాకుండా మధ్య ఆసియాలోని అనేక దేశాల్లో చాలా అద్భుతంగా జరుపుకుంటారు. అయితే ఇక్కడ నవరోజు పండుగ వసంత ఋతువు ప్రారంభంలో మార్చి ఇరవై ఒకటిన వస్తుంది. అందుకే ఈ నవరోజు పండుగని వారు నూతన సంవత్సర ప్రారంభంగా భావిస్తారు. నవరోజు అంటే కొత్త రోజు అని అర్థం. ఈ రోజున ప్రజలు తమ ఇళ్లను శుభ్రం చేసుకొని కొత్త బట్టలు వేసుకొని సంప్రదాయ వంటకాలు తయారు చేస్తారు. దీంతో పాటు మ్యూజిక్, డాన్స్ వంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా జరుపుకుంటారు. ఈ నవరోజ్ కేవలం పండుగ మాత్రమే కాదు, కొత్త ప్రారంభానికి, సంతోషానికి, ఇంకా ఐక్యతకు చిహ్నం. రుచికరమైన ఆహారానికి కూడా ఈ దేశం పెట్టింది పేరు. ఈ దేశంలో మీరు చాలా రుచిగా ఉండే అద్భుతమైన కొన్ని డిషెస్ ని చూస్తే నిజంగా మీ నోరు ఊరిపోతుంది. వీటిలో ఒకటి ఉజ్బెకిస్తాన్లో ఉన్న అన్నం, మాంసం, ఇంకా కూరగాయలతో కలిపి తయారు చేసే పులావ్. దీని రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే దీని వాసనతోనే మీకు నోట్లో నీళ్లు ఊరి తినకుండా ఉండలేరు. మీరు ఈ దేశంలో ఎక్కడ చూసినా ఈ డిష్ కంపల్సరీ కనబడుతుంది. ఎందుకంటే ఇది ఈ దేశపు ట్రెడిషనల్ ఫుడ్. సో మీరు ఎప్పుడైనా ఈ దేశాన్ని విజిట్ చేస్తే ఖచ్చితంగా ఈ పులావ్ రుచి చూడండి. ఇది మాత్రమే కాకుండా ఈ దేశంలో మీరు చాలా ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయాలనుకునే చేసి ఈ దేశం గురించిన చాలా విషయాలు తెలుసుకోవచ్చు. వాటిలో మీరు ముందుగా ఇక్కడ చోర్ మినార్ మదర్సా అని పిలిచే మసీదును చూడటానికి చూడొచ్చు. ఇది ఒక చారిత్రక మసీదు. ఈ దేశంలోనే అతి ముఖ్యమైన పర్యాటక ఆకర్షణ. ఇది బుఖారా సిటీలో ఈస్ట్ వైపున పద్దెనిమిది వందల యాభై ఏడులో ఖలీఫుల్ నియాస్ అనే ధనవంతుడిచే నిర్మించబడింది. ఈ మినార్ని పంతొమ్మిది వందల తొంభైలో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా నమోదు చేసింది. ప్రెజెంట్ టైంలో ఈ ప్లేస్ గవర్నమెంట్ కింద సురక్షితంగా ఉన్న ఒక ప్లేస్. ఇక ఇక్కడ చూడాల్సిన మరొకటి కోర్జామ్. ఇది ఉజ్బెకిస్తాన్లోని ఒక హిస్టారికల్ రీజియన్. ఇది పాత కోజారం సామ్రాజ్యంలో ఒక భాగం. ఇక్కడ ఉన్నటువంటి కోటలు మిమ్మల్ని ప్రాచీన కాలానికి తీసుకువెళ్తాయి. ఇక్కడ ఇసుకలో పాతిపెట్టిన కోటల్ని ఇంకా ప్యాలెస్లను చూస్తే మన ప్రాచీన చరిత్రలో ఎన్ని రహస్యాలు దాగున్నాయో మనం తెలుసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఉండే కోటలు శిథిలాలలో తిరుగుతూ ఉంటే మీకు పాత కోజారం సామ్రాజ్యం యొక్క సంస్కృతి మరియు సాంప్రదాయాల గురించి కూడా ఒక అవగాహన వస్తుంది. అలాగే ఇక్కడ మీరు గడిపిన సమయం మీ మనసును తాకే ఒక అద్భుతమైన చారిత్రక ప్రయాణంలా మీకు మిగిలిపోతుంది. ఇది ఫ్రెండ్స్ uzbekistan దేశం గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. మీరు ఇక్కడ ఏ ప్లేస్కి వెళ్ళాలి అనుకుంటున్నారో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.